నేను అతని పక్కన ప్రతి ఒక్క మూమెంట్ లో ఉన్నాను ఆది తర్వాత అతనికి మంచి పేరు వచ్చింది కందిరిగా నుంచి ఇంకా బాగా పేరు వచ్చింది ఇంకా బాగా పేరు వచ్చిన తర్వాత చాలా బిజీ అయ్యాడు అనోడు చాలా ఇంకా ఆ టైం లో ఫిష్ వెంకట్ మూడు నాలుగు సినిమాలు చేసే రోజులు ఉన్నాయి రోజుకు డైలీ మెయింటైన్ చేసుకుంటూ అటు ఇటు నేను చూసాను ఆ మూమెంట్ చూసాను అతన్ని అండ్ ఇప్పుడు ప్రెసెంట్ హెల్త్ కండిషన్ చాలా అంటే కొన్ని మన మీదనే ఉంటుంది బ్రదర్ అది ఇప్పుడు మీ నేను మీకు ఎంత చెప్పినా మీరు వినే మూడ్లో లేకుంటే మనం చెప్పలేము ఒకసారి రెండు సార్లు చెప్తాము అతనికి ఆ డ్రింకింగ్ హ్యాబిట్స్ అవన్నీ కొంచెం ఎక్కువ మనం చెప్పేవాళ్ళం సైడ్లో ఉండి అరే వద్దురమా ఇంత మరీ టూ మచ్ చేయకురామా అని చెప్పేవాళ్ళం హే ఏం కాదురా రా బయ్ ఏమవుతుంది అని చెప్పేవాడు అలా అలా ఆ సక్సెస్తో మళ్ళీ డబ్బులు కూడా బాగున్నాయి డబ్బులు ఎక్కువ వస్తున్నాయి సర్కిల్ పెరిగింది ఆ సర్కిల్ కూడా ఎలా పెరిగిందంటే ఓన్లీ మన మన హైదరాబాద్ దాకానే కాదు అతనికి టైం దొరికిందంటే వెళ్ళిపోతాడు బండి తీసుకొని వైజాగ్ విజయనగరం కొత్తగూడెం అని అసలు టోటల్గా ఒక పెద్ద సర్కిల్ ఉంటుంది ఓకే ఎక్కడికి వెళ్ళాడంటే ఇంకా అయిపోయా ఇంకా ఒక మూడు నాలుగు రోజులు ఉండాడంటే ఇంకా ఖాళీ లేదు ఇంకా టోటల్ డ్రింకింగే డ్రింకింగ్ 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 అంటే ఇక దానికి మెల్లమెల్లగా బానిస అయిపోయాడు టోటల్గా ఇక అదేమైపోయిందంటే ఒక టైం రాగానే హెల్త్కి షుగర్ అటాక్ అవ్వడము దాని తర్వాత స్లో స్లోగా టోటల్గా డెట్రియేట్ అయింది బాడీ ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఎలా ఉందని ఉన్నా అంటే కిడ్నీ పెట్టాలి కిడ్నీ పెట్టాలంటే బాడీ సహకరించాలి మళ్ళీ ఆ బాడీ సహకరిస్తుందా లేదా తెలియదు డోనార్స్ రావాలి ఆ డోనర్స్ ఎవరు వస్తారు ఎవరిస్తారు అనే మూ మూమెంట్లో ఉంది ఇప్పుడు వెళ్తున్నా కలుస్తున్నా హాస్పిటల్స్ చేంజ్ అవుతున్నాయి మొన్నటిదాకా ఇక్కడ మియాపూర్ దగ్గర హాస్పిటల్ ఉండేది ఫస్ట్ దాని తర్వాత మళ్ళీ బోడుపల్ అక్కడికి వెళ్ళాడు మళ్ళీ మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇప్పటికి ఇక్కడికే వచ్చాడు మినిస్టర్ గారు ఎవరు ఆయనకు తెలిసిన హాస్పిటలే అండ్ వాళ్ళ చుట్టాలదే సో ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తా అని ఇక్కడ చెప్పారు మళ్ళీ ఇక్కడ తెచ్చిపెట్టారు కానీ పొజిషన్ మాత్రం క్రిటికల్గానే ఉంది ఎందుకంటే అన్లేస్ అన్ డాక్టర్స్ ఏమన్నారంటే అది చేంజ్ చేస్తే కానీ ఏం చేయలేమన్నారు చేంజ్ చేయాలంటే ఇప్పుడు ఎవరికో డోనర్స్ రావాలి డోనర్స్ అంటే అంత ఈజీగా దొరకరు మన ఫ్యామిలీకి ఇద్దామంటే ఫ్యామిలీ వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ పాపతో మనం మాట్లాడితే అంకుల్ మాది సెట్ కావట్లేదు అంటున్నామే ఆయనకేమో ఓ పాజిటివ్ అట వీళ్ళదేమో వేరే బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయట సో ఇప్పుడు ముందు ఎవడు వస్తాడు ఇచ్చేవాడు ఎవడు ఒకళ్ళు ఇవ్వాలన్నా ఒక డబ్బులు ఇప్పుడు కిడ్నీస్ అంత ఈజీగా ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ ఖర్చు అవుతుంది కాదన్న అంటే మీరు అన్నట్టు విశ్వ వెంకటన్నకి చాలా పెద్ద సర్కిల్ అవును విజయవాడ వైజాగ్ దొరికినప్పుడు అలా దోస్తులను మీట్ అవ్వడం కానీ అట్లా అన్ని చేశారు అదే ఇలాంటి సందర్భంలో కూడా అంటే అన్న అలా అలా పొజిషన్ లో ఉండడం కానీ ఆర్థిక సహాయం కోసం కానీ ఇలా చూస్తుంటే ఎంతో బాధేసింది అన్న అదే అదే అంటున్నాను అంటే ఏదైనా కూడా మన మీద ఉంటది బ్రదర్ భగవంతుడు మనకు అన్ని ఇస్తాడు మీరు దాన్ని ఎలా కాపాడుకుంటారు అనేది మీ మీద ఉంటది హెల్త్ మనీ ఫ్యామిలీ అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాడు ద థింగ్ ఈజ్ మీరు అవి ఎంతవరకు కాపాడగలుగుతారు దాన్ని ఎంతవరకు మీరు మెయింటైన్ చేయగలుగుతారు అనేది ముఖ్యం ఆయనకు అన్ని ఇచ్చాడు ఫ్యామిలీ ఇచ్చాడు ఇద్దరు కొడుకు కూతురు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు ఆది టైంలో మంచి మంచి బాడీలు మంచి బాడీ ఆది టైంలో మేమంతా నన్ను ఒక్కొక్క సైడు ఇంకో ఇంకో సైడ్ పెట్టి ఇట్లా లేపేవాడు భుజంతో అంత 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 గట్టి మనిషి ఆ టైంలో అంత గట్టిగా ఉన్నాడు ఇప్పుడు చూడండి ఇప్పుడు అదే మనిషి అసలు నడవలం రెండు వేయాలంటే కష్టం సో అది చేసుకున్నది అతనే దానికి ఎవరు కారకులు గారు స్వయంగా ఈజ్ ఈజ్ ఓన్లీ కారకుడు దానికి మన ఇంకా ఎవరైనా ఒక బిగ్ హ్యాండ్ ఉందంటే మనం ఫెయిల్యూర్ అయితే బాధపడతాం లైక్ మా నా ఫాదర్ పెద్ద హీరో ఉండో లేకుంటే ప్రొడ్యూసర్ ఉందో లేకుంటే డైరెక్టర్ ఉండి నేను సక్సెస్ కాలేని పరిస్థితిలో నా మెంటల్ స్టే స్టెబిలిటీ వేరేగా ఉంటుంది ఆ ఆలోచన వేరేగా ఉంటుంది మీరు జీరో వచ్చినప్పుడు అక్కడ నుంచి రూపాయి వచ్చినా మీకు మీకు బాధ ఉండదు మీరు అచీవ్మెంట్గానే ఫీల్ అవుతారు సిటీకి వచ్చినప్పుడు రూపాయి తీసుకొని రాలేదు అలాంటి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీలో నేను ఏదైతే సాధించానో అది నాకు ప్లస్ ఏ నేను ఎక్కడ పోగొట్టుకోలేదు జీరో ఉండడం ఏం పోటుకుంటాడు మైనస్లోనే పోతుంది వెళ్తుంది తప్ప జీరో నుంచి నేను నేనేం ఏం లేదు జీరో వచ్చాను అక్కడ నుంచి నేను మ్యారేజ్ అవ్వడం నా పిల్లలు మంచి స్కూల్స్లో చదవడం నేను ఒక మంచి లైఫ్ గడపడం అంటే లైఫ్ ఇన్సూరెన్స్ అన్ని కారు బంగ్లాలు పది ఉన్నాయని కాదు నేను నాకు ఒక ఫ్లాట్ ఉంది సొంత ఫ్లాట్ ఉంది నాకు ఒక కారు ఉంది నా మంచి ఫ్యామిలీ ఉంది నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళు మంచి ఎడ్యుకేషన్ వాళ్ళు చదువుతున్నారు నాకు మా వైఫ్తో ఉన్న రిలేషన్ బ్యూటిఫుల్ రిలేషన్ ఉంది నాతో పాటు మా అమ్మ ఉంటుంది నా తమ్ముడు నాకు చాలా ప్రాణ ప్రాణంగా ఉంటాడు ఇంకా ఇంకేం కావాలి ఇంకా ఇంకా మనకు అంటే ఓన్లీ డబ్బులే కాదు కదా ఇవన్నీ కూడా మనకు సంతోషాన్ని ఇస్తుంది మన ఆనందాన్ని ఇస్తుంది సో ఇవన్నీ నాకు ఉన్నాయి భగవంతుడి దేవాల సో నేను ఇప్పుడు కూడా ఈ ఇండస్ట్రీలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను ఏదో పోగొట్టుకున్నాను లేకుంటే నాకు ఇంకా నేను ఏ స్థాయికి వెళ్ళాలి ఆ స్థాయికి వెళ్ళలేదు అన్నది ఎప్పుడు ఫీల్ కాలే ఎందుకంటే నేను జీరో నుంచి వచ్చాను కాబట్టి నాకు ఒకటి రెండు మూడు నాలుగు ఏం దొరికినా నాకు అది ప్లస్ కిందికి వస్తుంది రైట్ సో నేను ఐఎమ్ వెరీ మచ్ హ్యాపీ ఏది దొరికినా కూడా నేను ఫుల్ ఎంజాయ్గా చేస్తాను ఎక్కడ నవ్వుకుంటా మంచిగా అంతతో సరదాగా ఉండి షూటింగ్స్ ఉన్న టైంలో ఏ కొత్త ఆర్టిస్ట్ ఉన్నా ఈరోజు వచ్చినా వాడు నిన్నట్టు నిన్నట్టు నుంచి ఉన్న ఎన్నో సంవత్సరం నుంచి వాళ్ళందరితో కలిసిపోతా వాళ్ళంత సరదాగా ఉంటాను ఎంజాయ్ చేస్తా ఆ ఒక మూమెంట్ని నేను నా మూమెంట్ నేను ఎంజాయ్ చేయాలనుకుంటాను అంతే దాని వెనుక మళ్ళీ ఇది కావాలి అది కావాలని ఉండదు ఏమొచ్చినా దాంట్లో సంతోషంగా ఉంటా